హాయ్ పిల్లలు, ఇవాళ మనం అచ్చులు హల్లులతో మొదలయ్యే పదాలు నేర్చుకుందాం. ఆ అమ్మ, ఆ ఆకు, ఇ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడత, ఊ ఊయల, ఋ ఋషి, రు ఋక, ఎ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధము, అం అంకె, అః అంతఃపురం, క కడవ, ఖ ఖడ్గము, గ గంప, ఘ మేఘం, ఞ చ చక్రము, ఛ ఛాయ, జ జడ, ఝ ఝషము, ఞ ట టమాట, ఠ కంఠం, డ డబ్బు, ఢ ఢంకా, ణ రుణం, త తలుపు, థ కథ, ద దండ, ధ ధనుస్సు, న నగ, ప పంట, ఫ ఫలము.
బ - బడి, భ - భటుడు, మ - మంచం, య - యంత్రము, ర - రథము, ల - లడ్డు, వ - వల, శ - శంఖము, ష - షడ్భుజము, స - సబ్బు, హ - హంస, ళ - తాళము, క్ష - క్షత్రియుడు, ర - రంపము.
మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీకు ఏ అక్షరం బాగా నచ్చిందో కామెంట్ చేయండి. మర్చిపోకండి, Mana kathala tota ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.